అసెంబ్లీలో చర్చకు రాకపోతే ప్రజలను అవమానించినట్లే అని ప్రభుత్వ వైపు కాల్వ శ్రీనివాసులు అన్నారు. అసెంబ్లీకి రాకుండా రోడ్లపై మాట్లాడడం కాదు, ప్రజా సమస్యలపై నీకు శ్రద్ధ ఉంటే అసెంబ్లీకి వచ్చి మాతో మాట్లాడు అని అన్నారు.
డుమ్మా కొట్టింది వైసీపీ శాసనసభాపక్షం. మొక్కుబడిగా గవర్నర్ గారి ప్రసంగం రోజు రావడం, వీలైతే పేపర్లు చించేయడం, విసిరి కొట్టడం, సభ నుంచి వెళ్ళిపోవడం, ఇది వీళ్ళ తీరు. ఎన్నో ఆశలతో, ఎన్నెన్నో ఆకాంక్షలతో వేలాది మంది ప్రజలు ఎన్నుకున్న ఎమ్మెల్యేలు చేయాల్సిన పనేనా ఇదని నేను అడుగుతా ఉన్నా వైసీపీ శాసనసభ్యులకు, ఆ శాసనసభాపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డికి. మీరు ఈ పంతొమ్మిది నెలల కాలంలో చట్టసభలో సభ్యుడిగా నిర్వర్తించాల్సిన ప్రాథమిక బాధ్యతను నెరవేర్చారా? అట్లా నెరవేర్చనప్పుడు శాసనసభ్యులుగా కొనసాగే నైతిక అర్హత మీకు ఉందా అని నేను అడుగుతా ఉన్నా. సభకు రాని శాసనసభ్యులు తొలి రోజు నుంచినే చర్చల్లో పాలు పంచుకొని సభ్యులు వాళ్ళ నియోజకవర్గ సమస్యలను ఏనాడు సభలో ప్రస్తావించని ఎమ్మెల్యేలు, అనేక చట్టాలు రూపకల్పన జరుగుతున్నా వాటి విషయాల్లో ఎప్పుడూ చర్చించని శాసనసభ్యులు శాసనసభకు సభ్యులుగా వ్యవహరించడం ఎంతవరకు నైతికత అని నేను అడుగుతా ఉన్నా. మీకు శాసనసభ పైన గౌరవం ఉన్నా, శాసన వ్యవస్థ పైన నమ్మకమున్నా, కనీసం రేపు ప్రారంభమయ్యే శాసనసభ సమావేశాల నుంచైనా పాల్గొని చట్టాల రూపకల్పనలో మీ సలహాలు సూచనలు ఇచ్చి నిర్మాణాత్మకమైన విమర్శలతో, సహేతుకమైన ఆరోపణలతో మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నించండి. సమాధానం చెప్పడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తున్న కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఏ అంశాన్ని చర్చించడానికైనా, ఏ విషయం పైన మాట్లాడడానికైనా, మీరు అడిగే ఎలాంటి ప్రశ్నలకు అయినా సమాధానాలు ఇవ్వడానికి, సత్యాలు ప్రజలకు చాటడానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను వైసీపీ నాయకులకు చెప్తా ఉన్నా. కనీస మర్యాద పాటించరు, శాసనసభ వ్యవస్థను గౌరవించరు, సభకే రారు, సంతకాలేమో పెట్టిపోతారు. ఏంటి ఈ వింత వైఖరి, ద్వంద్వ వైఖరి? ఇప్పటికైనా మీ ఆలోచనల్లో మార్పు రావాలి. ప్రజల గురించి, మీరు ఎన్నుకున్న మీ నియోజకవర్గాల సమస్యల గురించి, ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి గురించి జరిగే చర్చల్లో పాలు పంచుకోవడంతో పాటు చట్టాల్లో తెస్తున్న మార్పులపైన కానీ, లేదా కొత్తగా చట్ తీసుకొస్తున్న చట్టాలపైన కానీ మీ మీ సలహాలు సూచనలు ఇవ్వడానికి ఇప్పటికైనా సిద్ధపడాలని జగన్మోహన్ రెడ్డికి, ఆయన పార్టీ శాసనసభ్యులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే శాసనసభ సభ్యుడిగా అద్భుతమైన అవకాశం శాసనసభలో మాట్లాడే దానికి. ఆ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోకపోతే ప్రజలు మిమ్మల్ని క్షమించరు. ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి అరాచక పరిపాలన, విధ్వంసకర విధానాలు, వ్యవస్థలను భ్రష్టు పట్టించిన తీరు, రాష్ట్ర అభివృద్ధిని నాశనం చేసిన విధానం, ఇవన్నీ చూసి భయంతో ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు వీళ్ళందరూ కలిసి రాష్ట్రాన్ని బాగు చేస్తారనే ఒక నమ్మకంతో నూట యాభై ఒక్క స్థానాలున్న వైసీపీకి పదకొండు స్థానాలు ఇచ్చారు, కూటమికి నూట అరవై నాలుగు స్థానాలు ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు. మరి నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడిపోయినా ఇంకా ప్రజాస్వామ్యం గొప్పతనము, ప్రజల